Welcome to TJ9 News.
వెళ్ళి అక్కడ చేయడం అవన్నీ చేయడం జరిగిందండి. సో ఈ విషయంలో మేడం గారు కూడా రిక్వెస్ట్ చేసిన ఒకసారి మీటింగ్ కూడా పెట్టించారు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లకి. సో వాళ్ళు ఫెయిల్ అయ్యామండి. ఎందుకంటే పాపం పిఆర్కి వాళ్ళు ఏమంటలేదు, మేము పిఆర్కి ఎక్కువగా వర్క్స్ ఉండడం వలన చెప్పేది ఏంటంటే ఐదుగురే ఉండడం వలన వాళ్ళు మాకు కూడా హౌసింగ్ వాళ్ళు కానీ ఎవరికైనా కానీ.
అంటే నేను వచ్చిన తర్వాత అండి ఏ రోజు టీడీపీ నాయకులు చెప్తే అవమానం జరగలేదు. ఎవరికైనా జరిగిందో చెప్పాలండి. ఇక్కడ ఎవరికి జరగలేదు, జరగలేదు కూడా. ఇప్పుడు పార్టీల పరంగా మనం పెట్టుకోలేదు ఇక్కడ. నాతవరం సర్పంచ్ గారు, నాతవరం సర్పంచ్ గారు అంటే వరబాబు గారు, అంటే కార్యక్రమం జరగనిస్తారా జరగనివ్వరా చెప్పండి. అంటే ఒకటండి, సర్పంచులు వచ్చి ఇక్కడ ఏం మాట్లాడమా పర్వాలేదు అని ఆవిడ చెప్పారు, అది కరెక్ట్. అంటే ఎన్నో సార్లు మేము సూపర్ సర్పంచులు సూపర్ ఎంపీటీసీలకి రావద్దని కూడా చెప్పాం. ఎందుకంటే ఇక్కడ ఈ సభాముఖంగా అడిగే రైట్స్ వాళ్ళకి లేవు. మొదట మనం తెలుసుకోవాల్సింది, మనం ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే మనం వచ్చి మైక్ తీసుకున్నంత సులువు కాదు అక్కడ మాట్లాడటం. అంటే సర్పంచ్ గారు, ఏ అమ్మాయి వినిపిస్తుందా? అంటే వీళ్ళు కూడా సర్పంచ్లే, ఎంపీటీసీలే. లోకల్గా మనం సర్పంచులు ఎంపీటీసీలు మనం ఉన్నాం, కానీ వాళ్ళు బయట ప్రపంచం కూడా తెలియాలి కదా. వాళ్ళు పలానా ఊరు సర్పంచ్, పలానా ఊరు ఎంపీటీసీ అని తెలియాలి కదా. మీరు తీసుకురారు, ఏ తీసుకుని వస్తే లోపం ఏమున్నది? తీసుకుని వచ్చి ఇక్కడ మాట్లాడించండి. మీరు మాట్లాడే మాటలే వాళ్ళు మాట్లాడలేరా? అంటే మీ ఊర్లో కేసులు గొడవలు చాలా ఉంటాయి, కానీ వాళ్ళ చేత మాట్లాడించాలా? రైట్స్ అంతే రైట్స్. ఆవిడ అడిగింది తప్పులేదు. అంటే కేసుల గురించి అన్నారా? కేసులు అవి జరుగుతూ ఉంటాయి, ఎవరి పార్టీ వస్తారు పెడతా ఉంటారు, ఇంకా ఏం పక్కన పెట్టండి. కార్యక్రమం జరుగుతుంది కనుక జరిగించండి. నెక్స్ట్ వచ్చేటప్పుడు సూపర్ అయితే రావడం మానేయండి. సూపర్ సర్పంచులు కాకుండా సర్పంచులకి ఎంపీటీసీలకే పంపించండి. ఒకవేళ వస్తారంటే వాళ్ళ బాడీ గార్డ్లో మీరు కూడా రండి, అంతే తప్ప వచ్చిన తర్వాత ఇక్కడ రసపసంగా చేయడం కరెక్ట్ కాదు.